ఆధార్ కార్డు లేని వారికి ఆధార్ కార్డులో మార్పులు చేర్పులు చేద్దామని ఎవరైతే ఆలోచిస్తూ ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు అదిరిపోయే శుభార్త చెప్పడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ప్రత్యేక క్యాంప్స్ అయితే నిర్వహించబోతున్నారు. ఈరోజు ఈ వీడియోలో మనం మరి ఈ ప్రత్యేక క్యాంప్స్ అనేవి ఏ ప్రదేశాల్లో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు మనం నిర్వహించబోతున్నారు, వీటి ఛార్జెస్ అనేవి ఎలా ఉంటాయో ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. అంతేకాదు, మీలో ఎవరైనా మొదటిసారి కనుక మనకి Q Life Media YouTube ఛానల్కి వచ్చినట్లయితే మీరు కంపల్సరీగా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ మాకు సపోర్ట్ చేయండి. ఆధార్ కార్డు లేని వారికి అలర్ట్, ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ప్రత్యేక డ్రైవ్ ఎప్పటి నుంచే అంటూ మనకు ఒక బిగ్ బ్రేక్ న్యూస్ మనకైతే వచ్చేసింది. ప్రస్తుతం మన దేశంలో ఏ పని జరగాలన్నా ఆధార్ కార్డు తప్పనిసరి. ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాల దగ్గర నుంచి ప్రభుత్వానికి చేసుకునే దరఖాస్తుల దాకా ప్రతి అంశానికి ఇప్పుడు ఆధార్ కార్డు తప్పనిసరి చేయడం జరిగింది. తిరుమలలో శ్రీవారి దర్శనం దగ్గర నుంచి తిరుపతికి వెళ్లేందుకు ట్రైన్ రిజర్వేషన్ వరకు ఆధార్ కార్డు అవసరంగా మారిపోయింది. ఈ నేపథ్యంలో పౌరులందరూ ఆధార్ కార్డులు కలిగి ఉండేలా ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. ఆధార్ నమోదు కోసం ప్రత్యేక శిబిరాలు నిర్వహిస్తూ ప్రతి భారతీయ పౌరుడు ఆధార్ కార్డు కలిగి ఉండేలా చర్యలు చేపడుతుంది. అయితే ఏపీ ప్రభుత్వం ఆధార్ కార్డు లేని వారి కోసం కీలక ప్రకటన చేసింది. ఆధార్ కార్డు కోసం ఆధార్ కేంద్రాల వద్ద గంటల తరబడి క్యూలలో నిల్చోవలసిన అవసరం లేకుండా కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జూలై 23 నుంచి 27 వరకు ఏపీ ప్రభుత్వం ఆధార్ నమోదు కోసం ప్రత్యేక శిబిరాలు నిర్వహించనుంది. ఆధార్ నమోదు అప్డేట్ చేసుకోవడం కోసం జూలై 23 నుంచి 4 రోజుల పాటు ఏపీ వ్యాప్తంగా ఉన్న గ్రామ వార్డు సచివాలయాల్లో ప్రత్యేక శిబిరాలు నిర్వహించనున్నారు. అవసరమైతే పాఠశాలలు, కాలేజీలు, అంగన్వాడీ కేంద్రాల్లోనూ ప్రత్యేక శిబిరాలను నిర్వహించాలని ఏపీ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. 5 ఏళ్లలోపు చిన్నారులకు బాల ఆధార్ కార్డు దరఖాస్తు చేయడం సహా ఈ శిబిరాల్లో ఆధార్ అప్డేట్ కూడా చేసుకోవచ్చని ప్రభుత్వం అయితే తెలిపింది. అడ్రస్ మార్పు, పేర్లలో తప్పులు, మార్పు వంటి అప్డేట్స్ ఉంటే సంబంధిత పత్రాలు అందజేసి ప్రత్యేక శిబిరాల్లో ఆధార్ కార్డును అప్డేట్ చేసుకోవచ్చని ప్రభుత్వ అధికారులు చెప్పడం జరిగింది. ఇక మరోవైపు 5 ఏళ్లలోపు వారికి కొత్త ఆధార్ కార్డు నమోదుతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా 1.36 కోట్ల మంది డాక్యుమెంట్స్ అప్డేట్ చేయాల్సి అయితే ఉందని అధికారులు చెప్పడం జరిగింది. అంటే మనకు డాక్యుమెంట్ అప్డేట్ అనేది వేరేగా ఉంటుందండి. ఆధార్ అప్డేట్ వేరు, డాక్యుమెంట్ అప్డేట్ వేరు. భారతదేశంలో 5 ఏళ్లలోపు చిన్నారులకు బాల ఆధార్ కార్డు అయితే మంజూరు చేయడం జరుగుతుంది. వీళ్ళకి 15 సంవత్సరాలు వచ్చిన తర్వాత, అంటే 10 సంవత్సరాలు గడిచిన తర్వాత వీరు ఆధార్ సెంటర్ దగ్గరకు వెళ్ళి గుర్తింపు కార్డు, చిరునామా ధృవీకరణ పత్రాలు సమర్పించి వీళ్ళ యొక్క ఆధార్ కార్డు వీళ్ళు అప్డేట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మీరు ఈ జూలై నెల 23వ తారీఖు నుంచి జూలై 27వ తారీఖు వరకు బాల ఆధార్ కావచ్చు, కొత్తగా ఆధార్ కార్డు నమోదు కావచ్చు, ఆధార్ కార్డులో మార్పులు చేర్పులు కావచ్చు, ఆధార్ డాక్యుమెంట్ అప్డేట్ కావచ్చు, వీటికి సంబంధించి ఎటువంటి సర్వీసులైనా సరే మీకు విలేజ్లో మీరైతే పొందొచ్చు. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే తప్పకుండా మన Q Life Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్, డైలీ ఫాలో అండి. Thanks for watching.